Kondaveedu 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 కొండ కోన గుండె దద్దరిల్లె నేడు. Kondaveedu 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 వల్లకాడు అయ్య చూడు Kondaveedu.
హలో ఫ్రెండ్స్, నేను మీ అన్వేష్. నాతో పూదోట హృదయరాజు గారు ఉన్నారు. మేము kondaveedu కొండకి కారులో బయలుదేరాము. ఆ విశేషాలన్నీ కూడా మీకు ఈరోజు తెలియజేస్తాను.
ఇది
ఇది ఎంట్రన్సా?
Kondaveedu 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 కొండ కోన గుండె దద్దరిల్లె నేడు. Kondaveedu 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 వల్లకాడు అయ్య చూడు Kondaveedu. గుండెల తిరి కళ్ళు చెదిరి దారి తప్పు చోట జాలి లేని ఆపదేదో ముంచుకొచ్చెనంట. కాలయముడి పాశనాలు చుట్టుముట్టు వేళ బిక్కు బిక్కుమంటూ ప్రాణ భీతి పెరిగిపోతా. తరుముతుంటే వేటగాడి కోత కత్తులే ఊపిరెగసి పోవునంట ఆకాశానికే. నివురు కప్పి ఉంది ఉసురు తీయడానికే, వెంట వెంట పడుతూ పాతరెయ్యడానికే. జనన మరణ భయము నడుమ ఆట వీరిదే. Kondaveedu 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 కొండ కోన.
అందరికీ నమస్కారములు. ముఖ్యంగా నా వీడియోని ప్రజెంట్ చేసినటువంటి పూదోట అన్వేష్కి వందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా వెయ్యి మంది దాకా చూశారు, ఎంతోమంది ఫోన్లు మెసేజ్లు పెట్టారు. దాని గురించి చక్కగా వాళ్ళందరికి కూడా నేను కృతజ్ఞాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను నా చేలో ఉన్నాను, నేను కొన్న ఎకరం పొలంలో ఉన్నాను. దాన్ని ఎట్లా ప్లాన్ చేయాలనేది దానికోసం వచ్చాను చేను దగ్గరికి. వెనక కొండ కనపడుతున్నది మీకు. అట్లనే ఇప్పుడు నేను నించున్న దగ్గర నుంచి ఒక నాలుగు రూములు వేసి ఒక హాల్ లాగా కూడా ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళు ఉండటానికి కూడా ఏర్పాట్లు చేయాలనుకుంటున్నాను. ఇటు వాకబుల్ డిస్టెన్స్లో kondaveedu కోట ఉంది, ఇటు వాకబుల్ డిస్టెన్స్లో సింగిస్కన్పేట ఉంది. అంతా ఎక్కువ మంది నా స్టూడెంట్సేను. బాగా ఉంటుంది ఇక్కడ వాతావరణం. అది మీకు మిత్రుడు మొత్తం చూపిస్తాడు. kondaveedu కోట అనేది ఇక్కడ చాలా టూరిస్ట్ ప్లేసు. దీనికి దగ్గరలోని ఇస్కాన్ టెంపుల్స్ కూడా ఉన్నాయి. kondaveedu కోట ఇక్కడ ఎందుకు నేను సెలెక్ట్ చేసుకొని ఎంత ఎక్కువ రేట్ అయినా తీసుకోగలిగానంటే, ఇక్కడ వేమన మనందరికీ తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసు, విశ్వదాభిరామ వినురవేమ పద్యాలు అందరం నేర్చుకున్నాం. ఆయన కూడా ఇక్కడ ధ్యానం చేశాడని ప్రతిదీ రెడ్డీస్ పరిపాలించారు, కృష్ణదేవరాయలు పరిపాలించారు, ముస్లిమ్స్ అన్ని రకరకాల రాజులు పరిపాలించారు. వాళ్ళ చరిత్ర మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది. కత్తులబాయి అనేది ఉంది. నాకు నా పొలానికి ఒక నాలుగు ఎకరాల అవతలే ఉంటుంది స్టార్టింగ్లో. ఇవన్నీ తెలియజేయాలి. మీరు ముందు ధ్యానం తెలియజేసుకుంటూ ఇటు kondaveedu కోట, అటు ఇస్కాన్ టెంపుల్స్, ఫిరంగిపురం ఏమన్నా క్రిస్టియన్ చర్చిలు కొండలకు ఫేమస్, పక్కనే కోటిలింగాల గుడి, ఇవన్నీ మీరు చూడొచ్చు. కనుక మీరందరూ ఈ వీడియోని చూసి ఆనందించండి, ప్రత్యక్షంగా వచ్చి కూడా ఆనందించండి. ఈ ఖాళీ ప్రదేశంలో వచ్చే స్ట్రక్చర్స్ ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది, ఇది బావి. ఈ బావి దగ్గర నుంచి నేను ఈ ఇరవై సెంట్లు ఇరవై ఐదు సెంట్లు నేను నా సొంతగా ఉంచుకుంటాను. వెనకదంతా ఇక చెట్లు అన్ని రకరకాలు పండించుకుంటాను. ప్రకృతి వ్యవసాయం కూడా జనానికి తెలియజేస్తాను. రకరకాలు నా దగ్గర నుంచి మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ ఒక డాబాలాగా కట్టి ఒక నాలుగు గదులేసి దాని ముందు చిన్న హాల్ లాగా చేసి ఇటు ఇటు రెండు వైపులా హాల్ లాగా చేసి మీటింగ్ ఒక పాతి ముప్పై యాభై మంది కూర్చునేటట్టు ఏర్పాటు చేయాలనే కోరిక.
రణమిదే రుధిరమే పొంగుతున్నదంటటం ఢమరుకం అయ్య గుండె మంట. kondaveedu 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 కొండ కోన గుండె దద్దరిల్లి నేడు. భయంతో బతకడం అడవి నీతి ఎంతనం, దొరికితే చాలు చావు కేక. మృత్యుఘోషలే వెక్కిరించి తాండవిస్తే మోకరిల్లడా ఎవ్వడైనా. రక్తపాతమే రాజ్యమేలు కోనలోన యుద్ధమే కదా బ్రతుకుబాట. మరణ కరణ మరణమేదో రాసి ఉన్నదే. kondaveedu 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 కొండ కోన గుండె తత్తరిల్లె నేడు. kondaveedu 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 వల్లకాడు అయ్య చూడు kondaveedu. అడవి తల్లి కడుపు కొట్టె అసురుడొక్కడంట, ఉడమి తల్లి ఆర్తి తీర్చె వీరుడొక్కడంట. హింసకాండ కోరుతున్న వేట ఒకటిదంట, అందమైన జంట వీడి చేత చిక్కెనంట.
ఇది kondaveedu కొండ అంటారు, మెట్లు దారిది. ఇక్కడే యోగి వేమన తన మనసు మార్చుకొని ధ్యానం చేశాడు. అందుకని నేను ఇక్కడ ధ్యాన మందిరం స్థాపిస్తుంది. ఇక్కడికి నా చేను కూడా దగ్గరేను, జస్ట్ ఒక పావు కిలోమీటర్ కూడా ఉండి ఉన్నట్టుంటుంది. అది చూద్దాం రండి, మెట్లు చూద్దాం రండి.
హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు kondaveedu కోట పైకెక్కుతున్నాము. ఇదిగో మెట్ల దారి ఇది. అదిగో మస్తాన్ గారు, డిఎస్పి మస్తాన్ అంటారు. ఈయన ఈరోజు మాకు గైడు. ఇక్కడ విశ వింతలు విశేషాలు మనకి వివరంగా తెలియజేస్తారు. ఈ కోట ప్రాముఖ్యత ఏంది ఇక్కడ ఉన్న?
ఈ పాట ఒక ఫేమస్ అండి. ఈయన సైత్పీర్ బాబా గారు అండి దర్గా. అంతకుముందు ఏమండి, అంతకుముందు ఆయనకి ఏమండి ఇది కట్టుకునేవాడు మామూలు గోతాలు, సొక్కా ఉండదు ఆయన పాపం, ఉట్టి గోతా ఉంది పాపం ఆయనకి. ఆ స్వామి ఇక్కడ వెలిసాడు ఏంది. అప్పుడు ఈ ఊళ్ళో వాళ్ళందరూ ఇప్పుడు ఆయనకి చాలా పొలం చాలా ఉందండి ఏంది. సంవత్సరానికి ఒకసారి ఈ చుట్టుపక్కల ఊళ్ళో భోజనాలు పెడతాం. ఏంది సైత్పీర్ బాబా మంచి పేరు, సైత్పీర్ బాబా,
ఏం బాబా అంటారు? సచ్ సచ్ సయ్యద్ పీర్ బాబా.
సైత్పీర్ సైత్పీర్ బాబా అని ఆయన గుడి సమాధి చాలా అయింది.
ఆయన గుడి ఇది, సమాధి.
ఇప్పుడు సికింద్రాబాదు, హైదరాబాదు చాలా దూరం నుంచి వస్తుంటారు ఇక్కడికి. ఏంది మంచి పేరు అది బాబా గుడి, సైత్పీర్ బాబా గుడి. ఆమె మెట్లు మొన్న ఇది ఇది కట్టించారండి తెలుగుదేశం అప్పుడు అన్న వాళ్ళు మెట్లు కట్టించారు,
తెలుగుదేశం ప గవర్నమెంట్లో ఈ మెట్లు కట్టారన్నమాట.
కట్టారు. ఇదిగోండి వాళ్ళు మటుకు వాళ్ళు సొంత డబ్బులు పెట్టాయి, చాలా వాళ్ళు వాళ్ళు కట్టుకున్నారు. ఆమె ఒక ఆమె వాటర్ ట్యాంక్ ఒక అమ్మాయి డబ్బు ఇచ్చింది కట్టిందని, ఒక ఎంత ఇచ్చింది, డెబ్బై వేలు అరవై వేలు
ఏది ఏది వాటర్ ట్యాంకా? ఎక్కడి నుంచి వస్తాయి వాటర్? కింద నుంచి వస్తాయా?
కింద
రైట్. ఇప్పుడు ఈ కొండ మీద ఏమేమి ఉన్నాయి ఆడ చూడదగ్గ ప్రాంతాలు?
పైన పైన మూడు మూడు చెరువులు ఉన్నాయండి. తర్వాత వజ్రాలు కొట్టు ఉంది. వజ్రాలు అంటే నేను చెప్పలేదండి, అక్కడ మీకు కుప్పలు పోసి అమ్మి అమ్మి అమ్మిస్తారు వాళ్ళు రాయల వాళ్ళు. తర్వాత నీటి కొట్టు, రంగసాని మేడ, రాజుగారి కోట, విశ్రాంతి భవనం, తర్వాత జైలు, తర్వాత ఓగి ఏమన్నది గుర్రాలు అండర్గ్రౌండ్ అయితే ఇప్పుడు పేరు మార్చారు. తర్వాత మస్జిద్ ఒకటి మస్జిద్ ఉందండి. తర్వాత పాడుబడ్డ బంగ్లా, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అటు వెంకటేశ్వర స్వామి గుడి అటు ఉంది, ఇటు అటు ఇంకా ఇటు కింద వెంకటేశ్వర స్వామి గుడి, తర్వాత నరసింహస్వామి గుళ్ళు, ఇవన్నీ ఉన్నాయి కింద కింద పక్క.
ఏంటి? ఫ్రూట్స్ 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 ఫ్రూట్సా?
ఉంచుకో ముందు, ఉంచుకోరా ఫ్రూట్స్.